దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా హత్యాచార ఘటన విషయంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. ఈ ఘటనలో అసువులు బాసిన వైద్యురాలితో చివరి గంటలో గడిపిన నలుగురు సహచరులకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించేందుకు సిబిఐకి కలకత్తా హైకోర్టు అనుమతినిచ్చింది. పాలిగ్రాఫ్ టెస్ట్లో వైద్యురాలి చివరి గంటల్లో ఏం జరిగిందనేది తెలుసుకోవచ్చని సిబిఐ భావిస్తోంది. 31 ఏళ్ల బాధితురాలితో చివరి గంటల్లో గడిపిన నలుగురిలో ఇద్దరు ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీలు, ఒక హౌస్ సర్జన్, ఇంటర్న్షిప్ చేస్తున్న మరొకరు ఉన్నారు. వీరందరూ కలిసి బాధిత వైద్యురాలితో ఘటన జరగటానికి ముందు డిన్నర్ చేశారు. ఈ కేసులో వీరు నిందితులు కానప్పటికీ వారి వాంగ్మూలాలు మాత్రం పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. వైద్యురాలు హత్యాచారానికి గురవడానికి ముందు, తర్వాత తొలుత చూసింది కూడా వీరే. సాక్ష్యాలను ట్యాంపరింగ్ చేయడానికి వీరేమైనా ప్రయత్నించారా అన్న విషయాన్ని పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవాలని సిబిఐ భావిస్తోంది. వైద్యురాలు మృతదేహాన్ని గుర్తించిన ఆసుపత్రి మూడో అంతస్తులోని సెమినార్ రూంలో ఈ నలుగురిలో ఇద్దరి వేలిముద్రలను సిబిఐ గుర్తించింది. ఈ నేపథ్యంలో బాధితురాలి కుటుంబ సభ్యులకు సమాచారం అందించిన సమయంలో ఉదయం 10:53 నుంచి 11:15 మధ్య ఏం జరిగిందనేది సిబిఐకి మిస్టరీగా మారింది. బాధిత కుటుంబానికి తొలుత ఫోన్ చేసినప్పుడు వైద్యురాలు అస్వస్థతకు గురైనట్టు చెప్పారు. ఆ తర్వాత 11:15 రెండోసారి ఫోన్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టు చెప్పారు. ఈ నేపథ్యంలో ఆ 22 నిమిషాల మధ్య ఏం జరిగిందనేది తెలుసుకోవాలని భావిస్తున్న సిబిఐ పాలిగ్రాఫ్ టెస్టుకు అనుమతి పొందింది.